హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to JS Studies. Friends, ఈ వీడియోలో వచ్చేసి ట్రై మెథడ్కి సంబంధించిన ఎడ్గార్ డేల్ అనుభవ శంకువు ఈ టాపిక్ నుండి కొన్ని ప్రాక్టీస్ బిట్స్ అనేది ఈ వీడియోలో మనం డిస్కషన్ చేసుకుందాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీరు కానీ నా వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇవి చూడండి, ఇవి దీనికి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్. ఒకసారి చూసి ప్రాక్టీస్ బిట్స్ చేద్దాం, జస్ట్ రివిజన్గా మీకు యూజ్ అవుతుంది. అమెరికా దేశానికి చెందిన Edgar Dale audio visual methods in teaching అనే పుస్తకంలో అనుభవాలను ఆధారం చేసుకొని శంకును రూపొందించడం జరిగింది. ఏ బుక్లు అంటే audio visual methods in teaching అనే పుస్తకంలో ఈ అనుభవాల ఆధారం చేసుకొని శంకును అనేది రూపొందించడం జరిగింది. ఇవి చూడండి, వీటిలో ఏముంటాయో చూద్దాం. ఫస్ట్ వన్ వచ్చేసి ప్రత్యక్ష ప్రయోజనాత్మక అనుభవాలు, కల్పిత అనుభవాలు, నాటకీకరణ, ప్రదర్శనలు, క్షేత్ర పర్యటనలు, ప్రదర్శితాలు లేదా ఎగ్జిబిట్స్, టెలివిజన్, చలనచిత్రాలు, రేడియో రికార్డులు, కదలని చిత్రాలు, దృశ్య సాధనాలు, శాబ్దిక చిహ్నాలు. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. సో ఇక్కడ మూర్తం నుంచి అమూర్తానికి అనమాట ఇదంతా. ఫస్ట్ బిట్ చూడండి. మన దేశ సరిహద్దుల పాఠ్యాంశం బోధించడానికి ప్రపంచ పటాన్ని ఉపయోగించి ఉపాధ్యాయుడు శంకువులు ఏ స్థానాన్ని అనుసరించాడు? మన దేశ సరిహద్దుల పాఠ్యాంశాన్ని బోధించడానికి ప్రపంచ పటాన్ని ఉపయోగించి ఉపాధ్యాయుడు శంకులోని ఏ స్థానాన్ని అనుసరించాడు అని అడుగుతున్నాడు. సో మన దేశ సరిహద్దుల పాఠ్యాంశం బోధించడానికి ప్రపంచ పటాన్ని అనేది ఉపయోగించడం జరిగింది ఇక్కడ ఉపాధ్యాయుడు. సో ఇది శంకులు ఏ స్థానాన్ని అనుసరించింది అంటే ముహూర్తం పెరిగే దశలో రెండో దశలో ఉందన్నమాట. So answer is first one. అంటే చూడండి, అంటే కల్పిత అనుభవాలు, రెండో దశ అంటే కల్పిత అనుభవాలు కదా. సో కింద ఆప్షన్ బట్టి ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ వన్ అంట. అంటే ముహూర్తం పెరిగే దశల్లో రెండో దశలో ఉంది, అంటే కల్పిత అనుభవాలు. నెక్స్ట్ బిట్ చూడండి. విద్యార్థి జ్ఞానేంద్రియాలు పాఠ్యాంశాన్ని ఉపాధ్యాయుడు చూపించిన చార్టుల ఆధారంగా నేర్చుకున్నట్లయితే ఏ స్థానాన్ని అనుసరించినట్లు అని అడిగారు. అంటే జ్ఞానేంద్రియాలు అనే పాఠ్యాంశాన్ని ఉపాధ్యాయుడు చార్టుల ఆధారంగా నేర్పించాడు అనమాట విద్యార్థికి ఈ జ్ఞానేంద్రియాల పాఠ్యాంశాన్ని. కింద ఆప్షన్ చూడండి, టెలివిజన్ తర్వాత, నమూనాల కంటే ముందు, శాబ్దిక చిహ్నాల తర్వాత, శాబ్దిక చిహ్నాల కంటే ముందు. సో ఆన్సర్ వచ్చేసి శాబ్దిక చిహ్నాల కంటే ముందు. విద్యార్థి జ్ఞానేంద్రియాలనే పాఠ్యాంశాన్ని ఉపాధ్యాయుడు చూపించిన చార్టుల ఆధారంగా నేర్చుకున్నట్లయితే ఏ స్థానాన్ని అనుసరించినట్లు అని అడిగారు. సో ఆన్సర్ వచ్చేసి శాబ్దిక చిహ్నాల కంటే ముందు. శాబ్దిక చిహ్నాల కంటే ముందు ఏముంది? దృశ్య సాధనాలు కదా, అదనమాట. నెక్స్ట్ బిట్ చూడండి. కలుపు తీయడం మరియు పంట కోతలు అనే భావనను వివరించుటకు ఎన్నుకోదగ్గ ఉత్తమ అభ్యసన అనుభవ రకం ఏది? కలుపు తీయటము మరియు పంట కోతలు అనే భావనను క్షేత్ర పర్యటనకు సంబంధించిందండి. సో ఆన్సర్ is second, ఈ కలుపు తీయటం మరి పంట కోతలు అనేది క్షేత్ర పర్యటన ద్వారా మనం నేర్పిస్తే ఇంకా బాగా ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ బిట్ చూడండి. క్రింది వానిలో క్షేత్ర పర్యటన కన్నా ఎక్కువ మూర్త అనుభవాన్ని ఇచ్చేది ఏంటి? క్షేత్ర పర్యటన కన్నా ఎక్కువ మూర్త అనుభవాన్ని ఇచ్చేది ఏంటి? ప్రదర్శనలు, టెలివిజన్, నాటకీకరణ, చలనచిత్రాలు. సో క్షేత్ర పర్యటన కన్నా ఎక్కువ మూర్త అనుభవాన్ని ఇచ్చి వచ్చేసి నాటకీకరణ. So answer is third one. Next bit చూడండి. క్రింది వానలో ఎగ్జిబిట్స్ కన్నా ఎక్కువ అమూర్తాన అనుభవాన్ని ఇచ్చేవి ఏంటి? ఎగ్జిబిట్స్ అంటే ప్రదర్శితాలు, దానికన్నా ఎక్కువ అమూర్త అనుభవాన్ని ఇచ్చేవి ఏంటి అని అడుగుతున్నారు. రేడియో రికార్డ్స్ అనమాట. రేడియో రికార్డ్స్ అనేది అమూర్త అనుభవాన్ని ఇచ్చేది దీనికన్నా, ఎగ్జిబిట్స్ కన్నా. So answer is first one. Next bit చూడండి. ఎడ్గర్ డేల్ అనుభవ శంకువులో అతిమూర్త దశలో ఉన్న అనుభవాలు ఏంటి? అతిమూర్త దశలో ఉన్న అనుభవాలు ఏంటి అని అడిగారు. ప్రత్యక్ష ప్రయోజనాత్మక అనుభవాలు, నాటకీకరణ అనుభవాలు, దూరదర్శన్లో విద్యా సంబంధ కార్యక్రమాలు, శబ్ద సాంకేతికాలు. సో దీంట్లో అతిమూర్త దశలో ఉన్న అనుభవాలు ఏంటంటే ప్రత్యక్ష ప్రయోజనాత్మక అనుభవాలు, అంతే కదా friends. So answer is first one. Next చూడండి. క్రింది వాటిలో ఏది అధిక అమూర్తం కలిగి ఉంటుంది? ఇక్కడ గమనించండి, అధిక అమూర్తం అన్నారు కింది వాటిలో. ప్రాతినిధ్య అనుభవాలు, క్షేత్ర పర్యటనలు, చలనచిత్రాలు, శాబ్దిక చిహ్నాలు. దీంట్లో అధిక అమూర్తం అని ఇచ్చేసేది శాబ్దిక చిహ్నాలు, ఇది లాస్ట్లో ఉంటుంది కదా. So answer is fourth one. Next last bit చూడండి. ఇంకా లైక్ చేయని వాళ్ళంటే లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేసి చూడండి. ఎడ్గర్ డేల్ అనుభవ శంకువులో పైనుండి క్రిందకి, పైనుండి క్రిందకి అన్నాడు చూడండి. అమూర్తం నుండి మూర్తం, అనుభవాల విస్మృతి పెరుగును, మూర్తం నుండి అమూర్తం, అనుభవాల విస్మృతి తగ్గును అన్నారు. సో దీంట్లో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి నేను ఇందాక చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇక్కడ ఎందుకండి ఒక నిమిషం. ఇది వచ్చేసి ఇక్కడ నుంచి మూర్తం నుంచి అమూర్తానికి ఉంటుంది. అంటే ఇక్కడ ఏం అడిగాడు బిట్టు, ఎడ్గర్ డేల్ అనుభవ శంకులో పై నుండి క్రిందికి అన్నాడు. అంటే ఇక్కడ పై నుండి క్రిందికి అంటే ఇది పైన, దీని కిందకంటే ఇక్కడ వచ్చేసి ఏముంటుంది, అమూర్తం, అమూర్తం నుంచి మూర్తం వరకు అనమాట. సో పై నుంచి కిందకి అన్నాడు కాబట్టి అమూర్తం నుంచి మూర్తానికి. సో ఆన్సర్ అనేది అమూర్తం నుండి మూర్తానికి. సో ఇది కరెక్టే. నెక్స్ట్ ఇది కూడా కరెక్టే, అనుభవాల విస్మృతి అనేది పెరుగుతుంది. సో ఇక్కడ ఏబి సత్యాలు, రెండు సత్యాలు, ఏబి సత్యాలు. So answer is first one. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.